Hi friends, welcome to my YouTube vlog. ఇది ఇంకో చిన్న వ్లాగ్, క్రిస్మస్ ముందు రోజు వ్లాగు.
ఇక్కడ న్యాచురల్లో ఫ్లవర్స్ దొరికితే తెచ్చుకున్నాను.
అయితే ఇక్కడ ఏం చేస్తున్నానంటే, నాకు అంతకుముందు వాకింగ్కి వెళ్తే బ్లూ కలర్ పువ్వులు ఉంటాయి కదా, శంఖం పూలు, అవైతే దొరికాయి.
ఫస్ట్ టైం కాస్తున్నాను. దీనిలో కొంచెం హనీ వేసుకొని తాగుదాం.
ఇక వాటిని తెచ్చుకొని అందరు తాగుతున్నారు కదా, ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి మనము టేస్ట్ చూద్దామని ఇక్కడ బ్లూ కలర్ శంఖం పూలు అయితే వాటర్లో, జస్ట్ వాటర్లో ఒక నాలుగు ఐదో పువ్వులు వేసి మరగబెట్టాను. మరగబెట్టి ఈ కలర్లో వాటర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మరగబెట్టుకున్నాను. ఒక చిన్న టీ కప్పుడు అయితే వచ్చాయి. దానిలోనే అలాగే హనీ కూడా వేసుకున్నాను. ఇంకొంచెం లెమన్ పిండుకున్నా బాగుంటుందేమో టేస్ట్ అని నోటికి అనిపించింది. కాకపోతే పెద్ద టేస్ట్ ఏమీ లేదు, జస్ట్ వాటర్ ఎలాగుందో అలాగే ఉంది. హనీ వేస్తే స్వీట్గా మారుతుంది, నిమ్మకాయ వేసుకుంటే పుల్లగా మారుతుంది, అంతే. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఇప్పుడు చలికాలం కదా, చలికాలానికి ఇక్కడ అస్సలు చెమట అనేది రాదు. ఎండాకాలమైనా సరే మనకి చెమట అనేది రాదు. అందువల్ల బాడీ పైన బాగా డెడ్ స్కిన్ అనేది పేరుకుపోయి నాకు ఈ చలికాలంలో ఆ డెడ్ స్కిన్ అనేది పగుళ్ళు వస్తుంది. అందుకని చెప్పేసి నేను కొంచెం స్క్రబ్ లాగా సున్నిపిండిని తయారు చేసుకొని ఇంట్లోనే చేసుకున్నాను. అంతకుముందు వీడియోస్లో ఎలా చేసుకున్నాను అని చెప్పేసి కూడా పెట్టాను. మా అక్క పురిటి స్నానం వీడియోల కింద ఉంటుందన్నమాట అదంతా. ఇక అదే ఉంది ఇప్పటి వరకు కూడాను. నేను యాక్చువల్లీ అది ఇంట్లో ఉందని చెప్పి మర్చిపోయాను. ఇక ఆ తర్వాత చూస్తే మాత్రం డబ్బాలో దొరికింది. అందుకని చెప్పేసి ముందైతే అది అప్లై చేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచాను. ఉంచి తర్వాత అది మొత్తం డ్రై అయిన తర్వాత చేతులు తడి చేసుకొని మంచిగా రబ్ చేసుకున్నాను. స్కిన్ అనేది చాలా స్మూత్గా వచ్చింది. ఫేస్ పైన పగుళ్ళు పగుళ్ళుగా ఉండి తోలు తోలుగా లేసిన స్కిన్ కూడా మొత్తం పోయి మంచి క్లియర్గా వచ్చింది స్కిన్ అయితే. అది పెట్టుకోవడం వల్ల నాకు చాలా బాగా అనిపించింది. ఇక అయితే ఆ రోజు ఎక్కడికి వెళ్తున్నానంటే బాబుకి ఉదయం క్యారేజ్ అయితే ఇవ్వలేదు. ఇక అందుకే త్వరగా పని అయితే ముగిచ్చేసుకొని వంట అయితే చేసేస్తున్నాను. మధ్యాహ్నం వీక్షిత్కి క్యారేజ్ ఇచ్చేసి ఐబ్రోస్ చేయించుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. ఐబ్రోస్ అలాగే హెయిర్ కట్ కూడా చేయించుకుందాము అనుకున్నాను. అయితే నాకు బట్టతల ఎదర బాగా బట్టతల ఉంది కదా, అది కవర్ చేసుకోవడానికి కొంచెం ఫేస్ ఫ్రేమింగ్ లేయర్స్ తీయించుకుందాము అని చెప్పేసి బ్యూటీ పార్లర్కి వెళ్తే వెళ్దాము, అలాగే ఐబ్రోస్ కూడా చేయించేసుకుందాం అక్కడే అని అనుకున్నాను. ఎన్ని రోజులు ఐబ్రోస్ ఎందుకు చేసుకోలేదు అంటే చలికాలం మనకు మనం ఐబ్రోస్ అనేది సెల్ఫ్ థ్రెడ్డింగ్ చేసుకునే వాళ్ళకైతే ఈ విషయం తెలిసే ఉంటుంది. మనకు మనం చేసుకుంటే ఏమవుతుందంటే బాగా డ్రైనెస్ వస్తుంది, అలాగే నొప్పి కూడా వస్తుంది, స్కిన్ అనేది కట్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట చలికాలం మనం సెల్ఫ్ థ్రెడ్డింగ్ చేసుకుంటే. అందుకనే నేను సాహసం చేయలేదు. అప్పటికే మన స్కిన్ అనేది బాగా డ్రైగా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది, ఎందుకులే అని చెప్పేసి ఇక బయట చేయించుకుందాం, ఎలాగో హెయిర్ కట్కి వెళ్దామని అనుకుంటున్నాం కదా అని చెప్పి ఇక బయట చేయించుకుందామని ఇక క్యారేజ్ ఇచ్చేసి ఆ రోజు అయితే వెళ్తున్నాను. ఇక అందుకని పని అయితే ముగిచ్చేసుకుంటున్నాను. అయితే నేను ఏ విధంగా అడిగాను అంటే నాకు ఫుల్ హెయిర్ మొత్తం ఏమీ లేయర్ కట్ అయితే ఏం అవసరం లేదు, జస్ట్ ఎదర మాత్రం నాకు ఫేస్ ఫ్రేమింగ్ అయితే చేయండి అని చెప్పేసి చెప్పాను. అయితే అది జస్ట్ నాకు ఎదర చేసినందుకే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ అయితే ఫైవ్ హండ్రెడ్ కదా సెవెన్ హండ్రెడ్ అయితే చెప్పారనమాట. చెప్తే నేను అన్నాను, నేను మొత్తం అయితే హెయిర్ అయితే ఏం కట్ చేయించుకోవట్లేదు కదా, మరి ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఎందుకు, నాకు ఆ సెవెన్ హండ్రెడ్లో సెవెన్ హండ్రెడ్ ఇస్తాను, కాకుంటే నాకు ఎదర ఫేస్ ఫ్రేమింగ్ లేయర్స్ తీసి అలాగే బ్యాక్ స్ట్రైట్ కట్ కూడా చేయండి అని చెప్పి అడిగాను అనమాట. లేదు లేదు మాకు అలా అయితే కష్టం, అలా కాదు ఇలా కాదు, ఎయిట్ హండ్రెడ్ ఇవ్వండి, ఎయిట్ హండ్రెడ్ ఇస్తే మంచిగా హెయిర్ వాష్ చేసేసి బ్యాక్ స్ట్రైట్ కట్ చేస్తాము, ఎదర జస్ట్ లేయర్స్ తీస్తాము అని చెప్పి కూడా చెప్పారు. నేను అన్నాను నాకు ఫైవ్ హండ్రెడ్ లోపు ఇదంతా వస్తే చేయించుకుంటాను, నాకేం హెయిర్ వాష్ అవసరం లేదు, నేను ఎలాగో చేసుకొని వచ్చాను, నాకు హెయిర్ వాష్ వద్దు, నాకు జస్ట్ ఈ లేయర్స్ తీసి స్ట్రైట్ కట్ మాత్రం చేయండి అని చెప్పేసి అడిగాను. ఇక వాళ్ళు అన్నారు నా బేరానికి వాళ్ళ బేరానికి కుదరలేదనమాట. ఎందుకు బేరం ఆడానంటే నేను నాకు తెలుసు ఆ ఫేస్ ఫ్రేమింగ్ లేయర్ అనేది కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది, నాకు బ్యూటిషియన్లో కొంచెం ఐడియా అయితే ఉంది కదా, నాకు ఫేస్ ఫ్రేమింగ్ లేయర్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నాకు తెలుసు. అయినా కూడా అది నేను ఫుల్ హెయిర్ మొత్తం చేయించుకోవట్లేదు కాబట్టి జస్ట్ ఫ్రంట్ మాత్రమే లేయర్స్ తీయించుకుంటాను కాబట్టి నేను హాఫ్ కట్ చేసేసి అడిగాను. వాళ్ళు సేమ్ రేటే చెప్పారు. అంటే అది నాకు తెలిసి ఎయిట్ హండ్రెడ్ అవుతుంది బయట, నాకు చాలా రోజుల క్రితం, ఇప్పుడు కూడా అలాగే ఉందంట. నేను రేటు తనను కనుక్కున్నాను, ఎయిట్ హండ్రెడ్ అవుతుందంట. కానీ నాకు జస్ట్ ఫ్రంటే తీస్తున్నావు కాబట్టి నాకు ఫైవ్ హండ్రెడ్కి చెయ్యని చెప్పాను. అందుకనే ఇక స్ట్రైట్ కట్ అంటే ఏముంది, నాకు ఎలాగో బ్యాక్ కట్ చేయట్లేదు, అందుకని స్ట్రైట్ కట్ అయితే చేయమని, స్ట్రైట్ కట్ ఒక హండ్రెడ్ రూపీస్లో చేసేస్తారు అందుకని చెప్పి అడిగాను. ఇక తను అలా కాదు ఇలా కాదు, నాకు ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ ఇస్తే ఈ త్రీ చేస్తాను అంది. ఇక నాకైతే వద్దని చెప్పాను. ఇక ఐబ్రోస్ కాస్ట్ ఎంత ఎంతంటే ఐబ్రోస్కి మట్టుకే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఫోర్ హెడ్ అయితే ఇంకో ఫిఫ్టీ ఎక్స్ట్రా అన్నారు. నాకు ఫోర్ హెడ్ ఏం అవసరం లేదు, నేను ఇలాగ ఇంట్లో చేసుకుంటాను, ఈ డ్రైనెస్ ఎక్కువైపోతుంది అని చెప్పి ఇక్కడికి వచ్చానని చెప్పి తనకి ఎక్స్ప్లెయిన్ చేసి ఓన్లీ ఐబ్రోస్ మాత్రమే చేసుకొని ఫిఫ్టీ రూపీస్ తన చేతిలో పెట్టి అయితే వచ్చాను. ఇక ఐబ్రోస్ అయిన తర్వాత ఇంటికి వచ్చాక ఫోర్ హెడ్ చేసుకుందాంలే అనుకున్నాను కదా. అయితే అంతకుముందు ఆ మార్నింగ్ ఆ ఫేస్కి ప్యాక్ అనేది పెట్టుకొని స్నానం చేశాను కదా, ఆ ప్యాక్ వల్ల నా ఫేస్కున్న చిన్న చిన్న హెయిర్ కూడా రిమూవ్ అయిపోయి చాలా క్లీన్గా అయితే వచ్చింది ఫేస్. అందుకనే నేను ఇంకా ఫోర్ హెడ్ కూడా ఏం తీసుకోలేదు. ఇప్పుడు రిజల్ట్ అయితే చూపిస్తాను చూడండి, ఐబ్రోస్ ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా ఐబ్రోస్ బాగున్నాయి, షేప్ మాత్రం మంచిగా తీస్తుంది, అలాగే తీయటం కూడా చాలా బాగా తీస్తుంది, ఎక్కువ నొప్పి కూడా అనిపించలేదు. అంటే నేను ఇంట్లో తీసుకుంటే బాగా నొప్పి వస్తుంది కదా, అందువల్ల నాకేం నొప్పి అనిపించలేదేమో, కాకుంటే మొత్తానికి బాగా చేసేస్తుంది స్మూత్గా. ఇక్కడ వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ మాత్రం బాగా వస్తాయి రిలయన్స్లో, అంటే హైదరాబాద్కి దగ్గరగా ఉన్న దగ్గర షాప్స్కి అయితేనే వస్తాయంట, నేను ఈ మధ్య తెలుసుకున్నాను, నాకు మా అక్క చెప్పింది. ఇక ఇక్కడైతే స్ట్రాబెర్రీ వచ్చింది, మ్యాంగోస్టీన్, అలాగే కివి, బ్లూబెర్రీస్ ఇవన్నీ వచ్చాయి. కానీ స్ట్రాబెర్రీ మాత్రం చాలా బాగున్నాయి. వన్ ట్వంటీ రూపీస్ అంట ఆ బాక్స్. నేను అంతకు ముందు రోజు తీసుకున్నాను హండ్రెడ్ రూపీస్ పెట్టి, ఇక నేను అందుకనే తీసుకోలేదు. కాకుంటే మంచి కాయలు వచ్చాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇక కావాల్సిన ఫ్రూట్స్ అయితే తీసుకొని, ఇక నాకు తెలిసిన విషయమే కదా, మధ్యాహ్నం బయటకు వెళ్ళాను కాబట్టి ఐస్ క్రీమ్ తీసుకొని అయితే తిరిగి ఇంటికి అయితే వచ్చేసాను. ఇక మళ్ళీ ఇంటికి వచ్చేసి మేము లంచ్ అదన్నీ పెట్టేసుకొని తినేసాము. ఇక వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.